మన స్ఫూర్తి ప్రదాత, నిత్య కృషివలుడు, అహర్నిశలు ఈ రాష్ట్రాన్ని దేశంలోనే నెంబర్ 1 స్థానానికి తీసుకువెళ్ళాలి. రాష్ట్రంలో తలసరి ఆదాయం అంటే ప్రతి ఒక్క వ్యక్తి ఆదాయాన్ని దేశంలో అన్ని రాష్ట్రాల కంటే కూడా మన రాష్ట్రంలో ఎక్కువ వచ్చే పరిస్థితులను కల్పించాలి. ఒక ప్రక్క అన్యాయమైన రాష్ట్ర విభజనతో నష్టపోయిన ఆంధ్రప్రదేశ్ని, ఇంకో పక్క గత ప్రభుత్వ దుష్పరిపాలనతో నష్టపోయిన ఆంధ్రప్రదేశ్ని గట్టెక్కించాలని ఒక తపస్సు చేస్తున్న మన ప్రియతమ నాయకుడు చంద్రబాబు నాయుడు గారి 75వ జన్మదిన శుభాకాంక్షలు ఈ నియోజకవర్గ ప్రజలందరి తరపున, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల తరపున, జనసేన పార్టీ కార్యకర్తల నాయకుల తరపున, భారతీయ జనతా పార్టీ కార్యకర్తల నాయకుల తరపున భగవంతుడు వారికి దీర్ఘాయుష్ని, ఆయుర ఆరోగ్యాల్ని, మంచి శక్తిని ఇవ్వాలని చెప్పేసి మనసారా ప్రార్థిస్తూ వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు అన్ని మతాల ప్రవక్తలతో, పూజారితో, పాస్టర్ గారితో మనం వారికి ఆశీస్సులు ఆ భగవంతులు యేసయ్య, అల్లా, ఏడుకొండల వాడు ఇవ్వాలని చెప్పేసి ప్రార్థన చేపించాం. మన తెలుగుదేశం పార్టీ విధానం ఒక్కటే, సర్వమత విధానం. ప్రతి మతం యొక్క విశ్వాసాల్ని గౌరవించటం, ఎవరి విశ్వాసాలను కూడా మనం అగౌరవపరచం. వారి వారి విశ్వాసాలను కాపాడుతూ వారి వారి హక్కులను కాపాడటానికి మన తెలుగుదేశం పార్టీ కట్టుబడి ఉందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా నేను. మరి ఈరోజు చాలా సంతోషదాయకం. చంద్రబాబు గారి గురించి నాకంటే కూడా మీ అందరికీ బాగా తెలుసు. వారి ఆలోచనలు ఎప్పుడు కూడా మనందరికీ, మనకే కాదు ప్రతిపక్ష నాయకులతో సహా అందనంత దూరంలో ఉంటాయని చెప్పేసి నేను మీ అందరికీ మనవి చేస్తాను.
ఆ ఆలోచనల్ని అందుకోలేక ఆయన మీద వ్యక్తిగత విమర్శలు కానివ్వండి, ఆయన్ని దూషించడం కానీ, తమ బలహీనతని చాటుకునే విధంగా ప్రతిపక్షాలు మాట్లాడుతూ మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు కూడా హైదరాబాద్లో నివాసం ఉండి ఆంధ్రప్రదేశ్లో ఉంటున్న వారు హైదరాబాద్ వెళ్ళి ఆ హైటెక్ సిటీ ముందు నుంచి కానీ ఆ సైబరాబాద్ సిటీలో నుంచి మన కారులో మనం వెళ్తుంటే గుండె చివుక్కుమంటుందని చెప్పేసి మీ అందరికీ మనం చేస్తా ఉన్నాను నేను. ఆ అభివృద్ధికి మనం దూరం అయిపోయామే. ఆ అభివృద్ధి అనేది ఎక్కడైనా సరే మనకి 45 బస్తాలు లేకపోతే 50 బస్తాలు పండినాయి అని చెప్పేసి గొప్పగా చెప్పుకుంటాం. కానీ ఆ 50 బస్తాలు పండాలన్నా కూడా మరి మరకమో లేకపోతే కొన్ని కిలోలు విత్తనాలు మనం వేయాల్సిన అవసరం ఉంటుంది. ఆ విత్తనాలు వేసింది ఆ సైబరాబాద్ కానివ్వండి, హైటెక్ సిటీ కానివ్వండి, విత్తనాలు వేసింది మన విజనరీ చంద్రబాబు నాయుడు అనే విషయాన్ని హైదరాబాద్లో ప్రతి ఒక్కళ్ళు కూడా గుర్తించారని చెప్పేసి మీ అందరికీ మనం చేస్తాం నేను. మరి అదేవిధంగా ఈరోజు కొత్త కొత్త రకం ఆలోచనలు ఇప్పుడు కూడా ఆ రోజు జన్మభూమి అని చెప్పేసి ఒక ఆలోచన చేశాడు. మన పక్కన మన ఇంటి పక్క వాడు, మన గ్రామంలో వాడు అట్టడుగు స్థాయిలో ఉండి కూడా ప్రభుత్వం ఇస్తున్న వసతుల్ని చేతబుచ్చుకుని జీవితంలో బాగా అభివృద్ధి చెంది ఇతర దేశాల్లో స్థిరపడిపోయి ఆ గ్రామంతో సంబంధాలు తెగిపోయిన పరిస్థితుల్లో వారిని మళ్ళీ ఆహ్వానించి వారికి పుట్టిన గ్రామం మీద ప్రేమ కల్పించి, ఇది మీ జన్మభూమి, మీరు ఆ భగవంతుడి ఆశీస్సులతో చాలా అభివృద్ధి చెందారు, మా అందరికీ సంతోషం, కానీ మీ పక్కవాడు, మీ తోటివాడు, ఇంకా మీ గ్రామం ఇంకా అభివృద్ధికి నోచుకోలేదు, మీ సహాయం, మీ వంతు సహాయం మీరు చేయండి అని చెప్పేసి జన్మభూమి అనే కార్యక్రమాన్ని పెట్టి ఏ విధంగా గ్రామాలు అభివృద్ధి చెందే విధంగా ఒక విధానాన్ని తీసుకొచ్చాడో వ్యక్తిగత ఆలోచనలతో, కేవలం ఆయన ఆలోచన మాత్రమే తీసుకొచ్చి గ్రామాల్లో ఏ విధంగా ప్రభుత్వం ప్లస్ అటువంటి పెద్దలందరి సహకారంతో ఏ విధంగా చేశారో, ఆఖరికి అక్కినేని నాగేశ్వరరావు గారు వారు ఊరికి వచ్చారు, మర్చిపోయిన ఊరికి వచ్చారు, అదేవిధంగా కృష్ణ గారు వచ్చారు, మరి ఎన్టీ రామారావు గారు వచ్చారు, అందరూ కూడా స్వగ్రామానికి వచ్చి మన బంధువులు కూడా వచ్చారు. వచ్చి తన వంతు ఆ గ్రామానికి అభివృద్ధికి చేదోడు అందించి చాలా సంతోషాన్ని పొందారు. అదేవిధంగా కొత్త ఆలోచన, మరి ఒక కొత్త ఆలోచన, మన పక్కనున్నవాడు వందల వేల కోట్ల అధిపతికి అయ్యాడు. ఆ వేల కోట్ల అధిపతికి అవటానికి, అధిపతి అవటానికి ఆ భగవంతుడి ఆశీస్సులతో పాటు ఈ సమాజ ఆశీస్సులు కూడా ఉన్నాయి. కాబట్టి ఆ సమాజానికి తన బాధ్యత వహించాలి.
నువ్వు గొప్పవాడు అవుతువే కాదు, నీ పక్కన నీ చిన్నతనంలో నీ పక్కనున్న గుడిసె ఇంకా గుడిసెగానే ఉంది. ఆ కుటుంబం ఇంకా ఒక దారి తెలియక, లేకపోతే ఒక మార్గం తెలియక, ఎవరు సూచనలు లేక వాళ్ళు ఇంకా ఇబ్బంది పడుతూ ఉన్నారు. దయచేసి మీరు మీ గ్రామంలో కొన్ని కుటుంబాల్ని దత్తత తీసుకుని మీ స్థాయికి తగ్గట్టు, మీ ఆలోచనకు తగ్గట్టు వారు అభివృద్ధి చెందటానికి వారి పిల్లల్ని సక్రమమైన మార్గంలో పెట్టి ఏం చదువుకోవాలి, ఏం చదివితే ఏం అవకాశాలు వస్తాయి, ఎక్కడ చదువుకోవాలి అనే విషయాల్ని ఒక మార్గదర్శకులాగా చేయండి. వారి కుటుంబంలో ఎంతోమంది ఆరోగ్య సమస్యలతో బాధపడుతూ ఉన్నారు. వారు ఏ హాస్పిటల్కి వెళ్ళాలో తెలియక ఎక్కడో ఒక ఆర్ఎంపీ డాక్టర్ గారి దగ్గర, ఎక్కడో చిన్న డాక్టర్ గారి దగ్గర మందులు తీసుకుని గడుపుతూ ఉన్నారు. ప్రభుత్వం ఇస్తున్న పథకాల్ని ఆసరా చేసుకుని మీ వంతు కూడా సహాయం చేసి వాళ్ళకి మంచి ఆరోగ్యాన్ని అందించండి. లేదు వారు మీరు భగవంతుడి ఆశీస్సులతో పెద్ద పెద్ద భవంతుల్లో ఉంటున్నారు, మాకు సంతోషం. మీ పక్కవాడు కనీసం ఒక బాత్రూము, ఒక మంచినీటి కుళాయి ఉండే విధంగా ఒక ఇల్లు కట్టుకుంటానికి ప్రభుత్వం ఇస్తుంది గృహ నిర్మాణం తరపున. దానికి తోడు మీరు మీకు అవకాశం ఉన్నంతో లేకపోతే ఆలోచన ఉన్నంతో కొంత చేసి ఆయన ఒక గూటివాడిని చేయండి అని ఒక P4 పథకాన్ని తీసుకొచ్చి, ఆలోచన తీసుకొచ్చి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ముందుకు తీసుకెళ్తున్నారని చెప్పేసి మనం చేస్తాం. దానివల్ల ఎంతమంది లబ్ధి పొందుతారు, ఎంతమంది ఇదవుతారు అనేది పక్కన పెట్టండి. ఇంట్రెస్ట్ ఉంది, నాకు ఇంట్రెస్ట్ ఉంది, లేకపోతే నీకు ఇంట్రెస్ట్ ఉంది, ఒక 10 కుటుంబాలు అభివృద్ధి చెంది అనుకుందాం, తృప్తి నీకు వస్తుంది, తృప్తి అభివృద్ధి చెందిన వాళ్ళు.